అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి క్రిష్ టౌన్షిప్ అనిత గృహం వద్ద పేట మహాకూటమి నియోజకవర్గ కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. ఈ నెల పద్నాలుగో తేదీన టీడీపీ అధినేత నారా చంద్రబాబు ప్రజాగళం పేరిట పర్యటన నేపథ్యంలో కార్యాచరణపై ప్రణాళిక కోసం సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టీడీపీ అనకాపల్లి పార్టీ అధ్యక్షుడు బుద్ధా నాగజగదీష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మీటింగ్ అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అనిత మాట్లాడుతూ ప్రజాగళం పేరిట అధ్యక్షులు చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఇప్పటికే పలు చోట్ల ఎన్నికల ప్రచారం నిర్వహించారన్నారు. దీనిలో భాగంగానే ఈ నెల పద్నాలుగో తేదీన పాయకరావుపేట నియోజకవర్గంలో పర్యటన చేయనున్నారని తెలిపారు. రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించడానికే మహాకూటమిగా ఏర్పడిన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు యుద్ధానికి సిద్ధమయ్యి ప్రతి ఒక్కరికి వాస్తవాలు తెలియజేయడానికి అధ్యక్షులు వారే ప్రజాగళం పేరిట పాయకరావుపేట పట్టణంలో సభ నిర్వహించడానికి సంబంధించి నేడు ఇక్కడ ఉమ్మడి సమావేశంలో నిర్ణయం తీసుకున్నామన్నారు. పట్టణంలో రోడ్ షో నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నామని తెలిపారు. టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున విచ్చేసి ఈ సభను విజయవంతం చేయాలని కోరారు.
పలు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది, మనందరికీ కూడా తెలుసు. అందులో భాగంగానే ఈ ఈ నెల పద్నాలుగో తారీఖున అనగా రేపుగా ఎల్లుండ మన పాయకరావుపేట నియోజకవర్గానికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు రానున్నారు. ఈరోజు ఒక రాక్షస పాలన అంతమొందించడానికి ఈరోజు మహాకూటమిగా ఏర్పడిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు ఈరోజు ఒక యుద్ధానికి సిద్ధమయ్యి ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేయడానికి, ప్రతి ఒక్కరికి కూడా వాస్తవాలు తెలియజెప్పడానికి సాక్షాత్తు అధ్యక్షులే ఈరోజు బయటకు వచ్చి మనందరికీ కూడా చెప్పడానికి ఈరోజు ప్రజాగళం పేరిట ప్రతి నియోజకవర్గానికి వస్తున్నారు. అందులో భాగంగా పాయకరావుపేట నియోజకవర్గానికి పద్నాలుగో తారీఖున పాయకరావుపేట టౌన్లోని ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టుకోవడానికి ఈరోజు జరిగిన ఉమ్మడి సమావేశంలో నిర్ణయించడం జరిగింది. ఏదైతే పాయకరావుపేటలో టౌన్లోని ఈ సమావేశం, ఈ రోడ్ షో ఏర్పాటు చేసుకోవడానికి మేము అన్ని సన్నాహాలు చేసుకుంటున్నాం. అయితే దీన్ని దీన్ని జయప్రదం చేయడానికి టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా మరొకసారి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది ప్రజా ప్రజా అవసరం. ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు గురించి, ఈ రాష్ట్రం తాలూకా ఉన్నతి గురించి, పిల్లల భవిష్యత్తు గురించి ఈరోజు మనందరం కూడా కంకణం కట్టుకొని ఈ మహాకూటమిని గెలిపించుకోవాల్సిన అవసరం ప్రతి నియోజకవర్గంలోని, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఓటర్కి ఉంది. దీన్ని ఒక బాధ్యతగా తీసుకొని రానున్న ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉమ్మడి